ఈ బానిస బతుకుల్ని మార్చే వాళ్ళే లేరా?
మీకందరికి చాక్లెట్స్ వచ్చాయా? వచ్చాయా?
సమీరా దోసేస్తాను నువ్వు.
పంటలు కావాలా తెల్ల కుక్కల్లారా? నువ్వు పండించావా లేక నీ అబ్బ పండించాడా?
బ్లడీ ఇండియన్ రాస్కల్, నీకు చేతులున్నవి మా ఒళ్ళు పట్టడానికి మా కాలు పట్టడానికే గాని మా మీద చేయటం కాదు రామరాజు.
నా మాసాలు మోసి పేగు పెంచుకొని కష్టపడిన పంటలని మీలాంటి వాళ్ళు తీసుకుంటే నా చేతులే కాదురా, పండు ముసలాడి చేతులైనా పరగలెత్తుతాయి, పసిబిడ్డ చేతులైనా పంజా విసురుతాయి. ఎంతకాలం సాగాలి యాగడాలు? నేను దేవతగా పుట్టి సరమరికలేని జాతిపై ఇంతటి రాక్షస కాండ ఎవరిచ్చారా దొరలకు హక్కు? తన దేశం కాని దేశంపై అడుగుపెట్టి ద్రోజన్యాన్ని దిగి పరిపాలన బుడు చేసి తీరకపోతే మన్యానికే మరుగులేదు. నిత్యం చచ్చే కన్నా వీరుడుగా పోరాడి చావడమే యుక్తం. పరిపీడన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదురా, మన్యం వీరుల కనువిప్పునున్నంత వరకు సీమదొరల శబ్దం భారత ఖండంలోనే వినిపించే వీలు లేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానం ఉండరాదురా. సింహానైనా పీల్చి చంపే ఈ సింహం ఈ మన్యం జాతినే తలుచుకుంటే ఈ బ్రిటిష్ వాళ్ళకి సిటీలో గతులు మతులు లేక.
Your dreams are great in your people, but you are all British slaves. Shoot him!
అక్కడ కాదురా, అక్కడ కాదు, అక్కడ కాదురా, ఇక్కడ కాదు. ఒక్క సీతారామరాజు చచ్చిపోతే వేల మంది సీతారామరాజులు ఉన్నారురా. వందే మాతరం, వందే మాతరం.
నీవు పన్ను చెల్లించలేదు.
అలా అంటారేంటి దొర? ఇంటి పన్ను ఎప్పుడో చెల్లించేశాం దొరా.
నీవు నీ ఇంటి పన్ను చెల్లించావు గాని నా వంటి పనులు మర్చిపోయావా? నీ ఇంటి పన్ను నీవు చెల్లించావు, నా వంటి పని నీ కూతురు చెల్లిస్తుంది. Go get the girl.
అలా అంటారేంటి దొర? ఇంటి పన్ను ఎప్పుడు?
వారికి మా మీద చేయొద్దంత ధైర్యం, మా కాళ్ళ కింద బానిస కుక్కలు మీరు.
ఎవర్రా కుక్కలు? ఏమన్నావ్? నీ కాళ్ళ కింద బతకాలా? సరిగ్గా చూడరా, ఎవరి కాళ్ళ కింద ఎవరు ఉన్నారో. భారత భారతదేశ గడ్డపై ఆడపిల్లలంటే అలుసనుకున్నావా? ఒక్కసారి ఎదురు తిరిగితే ఆది పరాశక్తులవుతారా.